నిజంగా లేం కానీ చూడండి, వాళ్ళ వాళ్ళు అనే మాటలు అవి కనబడవండి. వాళ్ళు అనే మాటలు ఎలా ఉన్నాయి చూడండి. నాలుగు వచ్చింది, ఎంత బాధేస్తుంది చూడండి. వారు
మనము నాయకుని ఒకని నియమించుకొని
మనం ఒక నాయకుడిని నియమించుకుని ఐగుప్తునకు తిరిగి వెళుదుమని ఒకనితో ఒకడు చెప్పుకునగా.
ఐగుప్తునకు తిరిగి వెళుదమని ఒకనితో ఒకడు చెప్పుకొనగా,
ఏం పెట్టుకుంటున్నారట వాళ్ళు? ఏంటట? ఒక నాయకుడిని నియమించుకుని ఐగుప్తునకు తిరిగి వెళుదుమని. ఏంటట? ఒక నాయకుడిని నియమించుకుంటారంట. నేను అడుగుతున్నాను, వీళ్ళకి అర్థమైంది ఏంటి చెప్పనా? రూట్ గుర్తుంది. నా మాటలు అర్థమవుతలేదు. ఏ ఐగుప్తి నుంచి వచ్చారో ఆ రూట్ వీళ్ళకి గుర్తుంది, ఎలాగెళ్ళాలో అన్నీ గుర్తున్నాయి, అనుభవాలు అన్నీ ఉన్నాయి, ఏ అరణ్యం గుండా వచ్చారని తెలుసు. కానీ నడవాలంటే ఒక నాయకుడు ఉండాలన్న సూత్రం బాగానే అర్థమైందండి. ఈ పాడైపోయే వాళ్ళందరికీ ఏమర్థమవుతుందో చెప్పనా? వీళ్ళందరూ కలిసి లీడర్ని ఏర్పాటు చేసుకుంటారన్నమాట. గాలిడు ఎవడో ఉంటాడు కదా, గాలి గొట్టంగాడు, ఆడు నిలబెట్టి మా ముందు నడు నువ్వు, నీ వెనకాల మేము ఉంటాం, మోసే ఎవడికి కావాలి అన్నారంట. నేను అడుగుతున్నాను, ఇదే నాయకత్వం ఎర్ర సముద్రం ముందు అనాల్సింది. మళ్ళీ చెప్తున్నాను, ఇదే నాయకత్వం ఎర్ర సముద్రం ముందు అనాల్సింది. ఫరో రథాల కింద కొట్టుకుపోదురు ఆ రోజు. ఇవే నాయకత్వ లక్షణాలు మన్నా పడుతున్నప్పుడు అనాల్సిందే. ధైర్యంతో ఒక మాట అంటున్నాను, ఈ సందర్భంలో నిలబడి ఒక మాట అంటున్నాను, ధైర్యంతో ఈ మాట మోసే యొక్క బాధను భుజాల మీద వేసుకుని ఒక మాట అంటున్నాను. మీరు నాయకుడిని తెచ్చుకోవచ్చుగాక, మీరు మళ్ళీ ఐగుప్తికి తిరిగి వెళ్ళొచ్చుగాక, మీకు తెలిసిన మార్గాల గుండా అనుభవాల గుండా మీరు వెళ్ళొచ్చుగాక. కానీ అన్ని నాయకుడిని తెచ్చుకోగలరు, ఐగుప్తిని తెచ్చుకోగలరు, రూట్ మ్యాప్ తెచ్చుకోగలరు, అన్నీ తెచ్చుకోగలరు గాక. కానీ మోసే కూడా ఉంటున్న ఆ వెలుగుని మేఘస్తంభాన్ని మీరు కూడా తెచ్చుకోగలరా? అసాధ్యం. మీరు ఎంతమంది నాయకులను పెట్టుకుంటారో పెట్టుకోండి, ఎన్ని గుంపులు ఫామ్ చేసుకుంటారో ఫామ్ చేసుకోండి, వెలుగు మీతో ఉండదు. ఆ వెలుగు ఉండేది ఒకే ఒక్కరితో, మోజెస్. మోజెస్తోనే ఉంటుంది. వెనక్కి వెళ్ళిపోతాం నాయకుని పెట్టుకుంటుంటే, వెనక్కి వెళ్ళిపోతాం నాయకుని పెట్టుకుంటే, నాయకుని పెట్టుకోండి, నాయకుని పెట్టుకోండి, మిమ్మల్ని నడిపించడానికి మేఘం వస్తాదా? దేవుని మహిమ వస్తాదా? దేవుడికి కావలసిన ఆ మనసు ఏదైతుందో ఆ సన్నిధి మీకు కూడా వస్తాదా? రాదు గాక రాదు. వీళ్ళకి ధైర్యం, వీళ్ళకి తెలియంది ఏంటో చెప్పినా వీళ్ళ ధైర్యం ఏమనుకుంటారు? నాయకుడు అనుకుంటున్నారు. ఆ నాయకుడిని నడవాలంటే వెనకాల మేఘస్తంభం ఉండాలిగా, ముందు వెనకాల దేవుని యొక్క మహిమ ఆవహించి ఉండాలిగా. ఏది ఎవడైనా ఎత్తుకుంటే భయం వీళ్ళకి, అలాంటి మీకు నాయకుడేంటి? అక్కడికి వెళ్ళారు, ఆ ఎత్తుకున్నాడట. ఆ ఎత్తుకున్నవాడిని చూసి వీళ్ళకి భయం వేసిందట, ఎత్తుకున్నాడిని చూసి భయం వేసిందట. నడుతున్నాను, ఈడు మీకు నాయకుడు, పిరికి సన్నాసిగాడు. ఈ నాయకుడు ఏదైనా ఎత్తుకుంటే భయం, లాంగ్ ఉంటే భయం, ఏదంటే భయం ఏంటి? నాయకుడికి కావాల్సింది చెప్పిన ధైర్యం. ఆడు ఎత్తున్నా తాళ్ళలాగున్నా ఆడు ఎవడైనా సరే, ఆడు ఎదురుకున్నది మంత్రి అయినా ఎవడైనా సరే, ఆడు ఎదురుకున్నది ఎవడైనా నేను సత్యం చెబుతాను. నా దేవుడు పరలోకం కోసం మాట్లాడమన్నాడు. నా దేవుడు హీలింగ్ కోసం, బ్లెస్సింగ్స్ కోసం కాదు. దేవుడు ఈ లోకాన్ని ద్వేషించమని చెప్పాడు, ఈ లోకానికి ఎదురు నిలబడమని చెప్పాడు. ఇదిగో నేను అదే ప్రకటిస్తున్నాను, నువ్వు ఎవడవైనా సరే నా దేవుడు ఇది చెప్పమన్నాడు, ఇది నేను చెప్తున్నానని చెప్పే నాయకుడు కావాలి. చెప్పగలడా మీ నాయకుడు? నలుగురు టీం రాత్రికి రాత్రి దిగిపోయారు అనుకుని బొట్టెట్టేసుకుంటారు మీ నాయకులు. కానీ మోసే బొట్టెట్టుకోడు. చెప్పండి, ఎదురు నిలబడతాడు. మళ్ళీ చెప్తున్నాను, నాయకుడికి కావాల్సిన గుండె ధైర్యం గుండె, ఆ గుండె దేవుడు మోసేకిచ్చాడు. నాయకుడికి కావాల్సింది, మళ్ళీ చెప్తున్నాను, నాయకుడికి కావాల్సింది వెలుగు, ఆ వెలుగు దేవుడిచ్చాడు. మేఘం ఇచ్చాడు, అగ్నిస్తంభం ఇచ్చాడు, నడిపింపిచ్చాడు. ప్రత్యేకంగా పిలుచుకున్నాడు, రా, ఎవడున్నా ఎవడు లేకపోయినా నీతో నేనుంటాను మోజెస్రా, ఎదురు నిలబడు, సముద్రం పాయలు చేస్తాను, నువ్వు నిలబడు, అక్కడి నుంచి ఒకేసారి నీకు మన్నా కురిపిస్తాను, నువ్వు నిలబడు, పూరేళ్లు తెప్పించి నీ పాదాల ముందు పడేస్తాను. మోసే నువ్వు నిలబడు, ఆరిపోయిన బండ నుంచి నదుల్లాంటి సముద్రం అంత విస్తారమైన జలములు రప్పిస్తాను. మోజెస్ నువ్వు ఇంపార్టెంట్ నాకు, నువ్వు ఇంపార్టెంట్, ఈ టీం కాదు, నువ్వు ఇంపార్టెంట్ నాకు. నీ వైరాగ్యం తగ్గనివ్వకు, నీ భక్తి తగ్గనివ్వకు, నీ విశ్వాసం తగ్గనివ్వకు. నేను ఏ విజన్తో అయితే పిలిచానో ఆ విజన్తో రెడీ అయిపో, వెళ్ళన్నాడు. వెళ్ళిపోవడానికి మోసే నిలబడుతున్నప్పుడు మోసేకి ఆప్షన్ లేదు, బాగా వినండి. నిలబడ్డాడు, ఎందుకంటే ఇంక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేడు. వీళ్ళందరూ దొంగ మాటలు చెప్తుంటే పది మంది ఏకమైపోయి ఇంకేం చెప్పగలరండి. సాష్టాంగ పడిపోయాడు. మోసేకి సపోర్ట్గా మోసేకి సపోర్ట్గా బాగానేనండి. ఈ గుండె ఎలాగైతే కొట్టుకుంటుందో సేమ్ అలాగే కొట్టుకునే ఒక యెహోషువ అనే గుండె ఉంది అక్కడ. ఈ ఈ గుండెల్లో ఎలాంటి ఉద్యమం అవుతుందో అలాంటి ఉద్యమం కలిగే కాలేబు అనే ఒక గుండె ఉంది అక్కడ. ఇరవై లక్షల మందికి సార్ మేము ఆన్సర్ చేస్తాం సార్ అన్నారు. మోజెస్ గారు మేము చేస్తాం, మీ పక్షాన్ని మేము నిలబడతాం. లేదు రాళ్ళు ఎత్తేస్తారయ్యా అంటే రాళ్ళు ఎత్తినా చెప్తాను సార్, చూసి చెప్తాను సార్, విశ్వాసంలో వచ్చి మాట్లాడతాను సార్. సార్ వాళ్ళకి మనకి మాటలు పసుకపోవడానికి కారణం ఏంటి చెప్పినా, వాళ్ళ మెజారిటీ ఉన్నా మనం తక్కువ స్థాయిలో ఉన్నా వాళ్ళకి మనకి మాటలు పసుకపోవడానికి కారణం మేము విశ్వాసంలోంచి మాట్లాడుతున్నాం, వాళ్ళు ఈ కళ్ళుతో మాట్లాడుతున్నారు. మేము దేవుని యొక్క వాక్యంలో నిలబడి మాట్లాడుతున్నాం, వారు లోకంలో నిలబడి మాట్లాడుతున్నారు. అందుకే సార్ వీళ్ళకి తెలియదు సార్, నేను చెప్తున్నాను సార్, అక్కడ ఏం కాదు సార్, మనం వాళ్ళ దృష్టికి మిడతల వలె ఉన్నాం, వాళ్ళ దృష్టికి తక్కువ స్థాయిలో ఉన్నా ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు, మేఘాన్ని తీసుకొచ్చిన దేవుడు, దేవుడు మన్నాను కురిపించిన దేవుడు సార్, ఐగుప్తిలోంచి ఎంత వైభాగ్యంగా అరణ్యంలో నడిపించిన దేవుడు మన కానాన్ని ఎందుకు ఇవ్వడు సార్? వీళ్ళకి ఎందుకు అలాంటి థాట్స్ వస్తున్నాయి నాకు అర్థం కాదు.
మోసేతో పాటు అహరోనుతో పాటు ఇరవై లక్షల మందికి వ్యతిరేకంగా ఈ ఇద్దరు యువకులు ఇద్దరు యువకులు నిలబడి అన్నారట, దయచేసి మెజారిటీ మీరు నమ్మకండి, తక్కువ స్థాయిలోనే మేము చెప్తున్నాం, మా మాట నమ్మండి, దేవుడు మనతో ఉన్నాడంటే. వాళ్ళు అన్నారట, మీ మాటలు నమ్మితే మా భార్యలు చచ్చిపోతారు, మీ మాటలు నమ్మితే మా బిడ్డలు చచ్చిపోతారు, మీరు ఏమంటున్నారంటే కోరు కోరి యుద్ధానికి రమ్మంటున్నారు, మేము రాముగాక రాము, మేము వినముగాక వినమని ఈ మాటలు వాళ్ళ ముందే ఈ స్కెచ్ ప్రిపేర్ చేసేసుకున్నారండి. మాట్లాడారు మాట్లాడారు మాట్లాడారు, చెప్పారు చెప్పారు చెప్పారు, వినలేదు. నేను ముగిస్తున్నాను. కొన్నిసార్లు తెలుసు అంటారో తెలియకంటారో తెలియదు కానీ, ఎక్కడైనా ఈ మాటలు నెరవేరుతలేదో నాకు తెలియదు కానీ, సంఘాన్ని పాడు చేస్తున్నప్పుడు ఆ ఊపులో ఆ కోపంలో కొన్ని మాటలు అనేస్తారు కదండి. దేవుడు కనుక మనకు ఆ వర్డ్ లేదు, మనకు ఆమె అని అంటారు, బయట తదాస్తు అంటారు. నువ్వు కోరుకున్నట్టే జరుగుగాక అంటే ఏమైపోతారండి? వీళ్ళు ఏమన్నారు చెప్పనా, వీళ్ళు ఏమన్నారు చెప్పనా, ఇదిగో మేము ఎలాగెళ్తే అరణ్యంలో చచ్చిపోతాం, మా బిడ్డలందరూ ఏమైపోతారు, మా పరిస్థితి అంతా ఏమైపోద్దంటే దేవుడు అన్నాడు అలాగే అవునుగాక, మటాస్ అంతే. వీళ్ళు ఏమన్నారంటే ఈ కానానికి వెళితే మేము ఏమైపోతాం అన్నారు. ఎల్ల ఏ మాట అయితే అన్నారో, ఏదైతే జరగకూడదు అన్నారు, ఏదైతే జరిగిపోద్దని భయపడ్డారు, దేవుడు రాసేశాడు, అదే వాళ్ళకి జరిగింది. ఇరవై లక్షల మందిని ఐగుప్తు నుంచి తీసుకురావడం అంటే మాటలండి. ఐగుప్తు నుంచి ఇరవై లక్షల మందిని ఎంత మోటివేషన్ చేసి, ఎన్ని అద్భుతాలు చేసి, ఎన్ని కార్యక్రమాలు చేసి తీసుకొస్తే వీళ్ళ చూసి వచ్చి సరిగ్గా కొన్ని మంచి మాటలు చెప్పంటే పనికి మాలిన మాటలు, గాలి మాటలు చెప్పి ఇరవై లక్షల మందిని చెడగొట్టేస్తుంటే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? క్రొత్త నిబంధనల స్టేట్మెంట్ ఏంటి చెప్పనా? తన ఆలయమును పాడు చేయవాడిని చెప్పండి, నేను పాడు చేస్తాను. ఎవని వలన శ్రమ కలుగునో వానికి శ్రమ. మళ్ళీ చెప్తాను, ఎవని వలన శ్రమ కలుగుతుందో వానికి శ్రమ. జాగ్రత్త, నీ మాట సంఘ క్షేమాభివృద్ధికి పనిచేస్తుందా, సంఘాన్ని చీల్చడానికి పనిచేస్తుంది? చెక్ చేసుకో. ఒక మాట మాట్లాడుతున్నప్పుడు నీ ఆలోచన, నీ నిర్ణయాలు, నీకు సంబంధించిన ఏ ప్రవర్తన అయినా ఇది సంఘం మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది? ఎంతమంది వచ్చి కూర్చున్నారు, ఎంతమంది వచ్చి కూర్చున్నారు, మనలో ఉన్న నాయకులు ఉన్న వాళ్ళే సరి అయిన మోటివేషన్ లేదనుకోండి, ఎంతమంది వస్తారండి? నేను మెసేజ్ చెప్పి వెళ్ళిపోతాను. నేనేమంటానంటే మిగిలింది మన ఎల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి మిగిలిన కార్యక్రమాలు చూసుకున్నారు. ఎల్డర్లే నా మీద ఎల్లింగ్ చేస్తున్నారు అనుకోండి, ఎల్డర్లే నా మీద వెల్లింగ్ చేస్తే నేను అడుగుతున్నాను ఇంకేటి?
బుల్లి సంఘం గాలి స్పీకర్లు మనమే మాట్లాడితేనే నేను అడుగుతున్నా, ఎంతమంది కూర్చుంటున్నారు. పెద్ద స్పీకర్ అండి, ఐగుప్తుని వదిలొచ్చాడండి. ఇలాంటి ఆయనకి వెనకాల కొరుకు పుండ్లాగా బాకేశారండి. మోసే స్టోరీ చదువుతున్నప్పుడు లీడర్షిప్లో నేర్చుకోవాల్సింది ఏంటి చెప్తున్నా, కొన్ని మాటలు మనుషులను బేస్ చేసుకునే స్టేట్మెంట్లు చెప్పండి, ఇవ్వకూడదు. ఎందుకంటే వాడు ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు. సురేష్ తెలుసు, నాకు తెలుసు, శ్రీకాంత్ గారు తెలుసు, అందరికీ తెలుసు, నా చుట్టూ ఉన్న క్లోజ్ సర్కిల్ అందరికీ తెలుసు. నేను ఎప్పుడైతే ఎవరిని పొగుతానో ఆడే నాకు పొడి చేస్తాడండి ఏదో ఒకటి. మాకు తెలుసు ఇది చిన్నప్పటి నుంచి, అదే స్టార్టింగ్ నుంచి. ఈ వారం వాడిని పొగుడుతానండి, ఆడి ఏదో కుంప తెచ్చి పెడతాడు నాకు. ఇంక నేను ఏమనగలనండి ఇంకా? అదే మొన్న మీరు పొగిడారు కదా ఆడు అన్నారు, ఆడా నాకు ఇంక వెనకాల యాగం తగ్గిపోద్ది నాకు, నేను ఇంకేం అనలేను ఇప్పుడు. ఇంతమంది. అందుకేనండి ఎవరికైనా కొత్తగా ఇక్కడ అవకాశం ఇవ్వాలంటే భయం అండి. మేము హెల్దీగా అందరూ రావాలి, అందరూ వాడబడాలని మేము అనుకుంటాం, అందరూ బాగుండాలని. కానీ ఇలా వెనకాల రకరకాల పనులు చేస్తుంటే నేను అడుగుతున్నాను, ఏం చేయగలను చెప్పండి.